మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కంబాలపల్ల గ్రామంలో గత రెండు రోజుల క్రితం పురుగుల మందు త్రాగి ఆత్మహత్య చేసుకుని చనిపోయిన కుక్కమూడి సురేష్ ను నా భర్తకు మధ్య డబ్బులు సంబంధించి లావాదేవీలు గొడవలు జరిగి ఆ కారణంగా పురుగు మందు తాగాడని వస్తున్న వార్తలో ఎటువంటి నిజం లేదని ఆమె అన్నారు. కుక్కమూడి సురేష్ దగ్గర గతంలో డబ్బులు తీసుకున్న మాట వాస్తవమే. ఆ తీసుకున్న డబ్బులు పెద్ద మనుషుల సమక్షంలో వడ్డీతో సహా డబ్బులు ఇప్పి ఇచ్చేస్తామని గత రెండు మూడు నెలల నుండి నా భర్తకు అతనికి ఎలాంటి ఆర్థిక సంబంధాలు గాని ఫోన్లలో మాట్లాడుకోవడం గానీ నేరుగా కలవడం గానీ జరగలేదని, కేవలం నా భర్త మీద కొంతమంది కుట్ర పన్నే అలా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న సురేష్తో నా భర్త పేరు చెప్పించారని, నిజానికి నా భర్తకు అతనికి మధ్య ఆత్మహత్యకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పుకొచ్చారు. న్యాయ వ్యవస్థ మీద, పోలీస్ వ్యవస్థ మీద తనకు పూర్తి నమ్మకం ఉందని, వారు త్వరలో నిజ నిజాలను పరిశీలన చేసి ప్రజలకు, బయట ప్రపంచానికి నిజాలు తెలియజేస్తారని ఆశిస్తున్నామని ఆమె తెలిపారు.
నమస్కారం అండి, నేను ఉపేందర్ వాళ్ళ భార్యని మాట్లాడుతున్నాను. సురేష్ కాడ డబ్బులు తీసుకున్న మాట నిజమే, కానీ ఆయనకి ఇచ్చేసినామండి. రెండు నెలల క్రితమే ఇచ్చేసినాం. ఆయనకు మాకు ఎలాంటి ఫోన్ కాల్స్ ఏవి లేవు. ఎంక్వైరీ కూడా ఎంక్వైరీలో కూడా తేలిందండి. ఆయన మందు తాగే ముందు మా ఆయన పేరు కావాలని చెప్పించిర్రు. ఆయనకు మాకు ఎలాంటి సంబంధం లేదు. కావాలని మా ఆయన్ని ఇరికిచ్చిర్రండి. మాకు తగిన న్యాయం చేయండి. మూడు రోజుల నుంచి ఆ నీళ్ళు ఏం లేకు అన్నం నీళ్ళు లేకుండా ఇక్కడ స్టేషన్ ముందు పడున్నామండి. మేము షాప్ తీసుకుంటాం. నాకు ఇద్దరు పిల్లలు, పిల్లలకి అన్నం ఏది లేకుండా షాప్ స్టేషన్ ముందు పడున్నామండి. నా భర్తకి తగిన న్యాయం చేయండి. కావాలని నా భర్తని ఇరికిచ్చిండండి. మాకు ఆ అబ్బాయికి ఎలాంటి సంబంధం లేదు. డిఎస్పీ గారు, మీరు తగిన న్యాయం చేయండి నా భర్తకి. మాకు ఆ అబ్బాయికి ఎలాంటి సంబంధం లేదు. ఎంక్వైరీలో కూడా నిన్ననే తేలింది.
నా కొడుకుని అన్యాయంగా ఇరికిచ్చారు.
అందుకే మేము ముందుకు వచ్చానండి.
ముందుకు వచ్చిన తల్లిగా నేను కోరుకుంటున్నాను.
లేకపోతే ఇప్పుడు అది.